Hi all, good morning. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఎప్పుడు నేను షూట్ చేస్తూ ఉంటాను కదా వాళ్ళని, ఈరోజు నన్ను మా ఆయన నిద్ర కూడా లేకుండా షూట్ చేసేస్తున్నారు చూడండి. లెమన్ వాటర్ చేతిలో పట్టుకునే పడుకుని పోతున్నాను నేను, ఇంకా నిద్ర అయితే వదలలేదు నాకు.
ఏంటి?
లాస్ట్ ఫిబ్రవరి చూస్తే అప్పుడు వరకు ఛార్జింగ్ పెట్టలేదు, ఛార్జింగ్ అసలు వెళ్ళిపోయిందని.
ఇంత బుర్ర పెంచావురా, బుర్ర
కానీ బ్రెయిన్ చిన్నది,
బ్రెయిన్ చిన్నదా నీకు? ఎవరు చెప్పారా నీ బ్రెయిన్ చిన్న?
బ్రెయిన్ చిన్నది.
నీ బ్రెయిన్
నలుగురు ఇంట్లో ఉన్నప్పుడైతే మార్నింగ్ చేస్తూ ఉంటాను అంబలి. ఇది చాలా మంచిది హెల్త్కి అండ్ ఆకలి కూడా బాగా వేస్తుంది తాగినట్టయితే, అండ్ ఐరన్ అయితే పుష్కలంగా ఉంటుంది. పొద్దున్నే ఆ టీలు కాఫీలు తాగే బదులు ఇది చాలా బెటర్ అని నా ఒపీనియన్. వీడియోలో చూస్తూ దీంట్లో ఎక్కువ గ్లాస్లో వేసేసాను, మళ్ళీ వెనక్కి వేసేద్దాం, కొంచెం పట్టుకోవడానికి వేడిగా ఉంది కదా. ఈవినింగ్ అయితే చికెన్ లాలీపాప్స్ చేసుకొని తినాలని గట్టిగా ఫిక్స్ అయిపోయాము. ఒక్కొక్క బాక్స్లో 4 ఉన్నాయి కదా, మనకి 200 పడింది. స్కిన్ తీసేసి అయితే బాగుంటుంది కదా మ్యారినేట్ చేయడానికి.
ఇంత దగ్గరగా ఉంటే కత్తి తగిలితే
ఇక్కడ రెస్టారెంట్స్లో chicken lollipop ట్రై చేసాం, కానీ మన సైడ్ అంత స్పైసీగా అండ్ ఆ ఫ్లేవర్స్ అయితే నాకు తగిలినట్టు అనిపించలేదు. సో ఈరోజు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తిందామని ట్రై చేస్తున్నాము. ఫస్ట్ ట్రయల్ ఇది. ముందు వాష్ చేసేసుకున్న తర్వాత మ్యారినేట్ చేసే ముందు మనం ఇలా ఫోర్క్తో గుచ్చుకున్నట్టయితే, లేదంటే చాక్తో ఇలా గీతలు పెట్టినా సరే ఆ మ్యారినేట్ చేసిందంతా కూడా చికెన్కి పడుతుంది. ఇంకా చల్లదనం పోలేదు, పీస్ అయితే చాలా గట్టిగా ఉంది, ఫోర్క్ దిగట్లేదు. చాక్తో అయితే ట్రై చేద్దాం. గీతలు పెట్టేస్తా.
కష్టంగా అంటే అది ఇంకా చల్లగా ఉన్నాయి కదా.
ఎందుకులే ఇలా ఇలా పొడుస్తాం. ఆనియన్స్ అండ్ వెల్లుల్లి చాప్ చేయమని చెప్పాను. మా హస్బెండ్ అయితే వెనకాల డైనింగ్ టేబుల్ మీద అదే చేస్తున్నారు. ఈలోగా నేను మ్యారినేట్ చేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడైతే మనకి వేరే పని ఉంది. అదేంటంటే దిశ బేబీ కూడా స్కూల్కి వెళ్ళిపోతుంది కదా, సో తను కూడా సైకిల్ కావాలని అడుగుతుంది, వాళ్ళ అన్నయ్యతో పాటు ఇద్దరు కలిసి వెళ్తామని చెప్పి. సో మేమైతే సెకండ్స్లో తీసుకుందాం, తనకి ఇంకా సైకిల్ రాదన్నమాట. సో ఇక్కడ జర్మన్స్ వాళ్ళ దగ్గర నుంచి సెకండ్ హ్యాండ్లో పర్చేస్ చేద్దామని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో ఇది మ్యారినేట్ చేసి పెట్టేసుకుంటే ఈవినింగ్ మనం చేసుకోవడానికి బాగుంటుంది కదా. ఒక 1 hour 2 hours పడుతుంది మేము వెళ్ళి రావడానికి. సో icecream తినేసి ఒక 10-15 మినిట్స్లో అయితే బయలుదేరిపోదాం మనం.
అది
నాకు
నీ పింక్, నాన్నది బ్లూది.
ఇదిగో నీది పింక్, నీది పింక్, నీది పింక్,
బ్లూ
దిశమ్మ ఇలా కంప్లీట్ చేయి.
నీది పింక్.
చూడటానికి రిన్ సోప్లా ఉంది కానీ icecream మాత్రం టేస్ట్ చాలా చాలా బాగుంది. యాక్చువల్లీ ఇది పిల్లలది, కిడ్స్ అని ఉంది చూడండి క్యాప్ మీద, బట్ మేము కూడా టేస్ట్ చేసాము. అంటే బ్లూ కలర్ ఎప్పుడు నేను తినలేదు. మంచిగా బెర్రీస్ ఏదో ఏదో మంచి ఫ్లేవర్ అయితే వచ్చింది, నేను దాన్ని డిస్క్రైబ్ చేయలేను.
ఎంత బాగుందో ఇది.
చిన్న గరిటె ఉంటుంది కదా, స్కూప్ లాగా ఉంటుంది అదైతే.
ఎవరికి అంత చాలు, ఇంకా తినేస్తాం.
నీకే. చాలా బాగుంది. మరి ఏమేసారు అందులోని?
కిడ్స్ అని అక్కడ మెన్షన్ చేశాను ఏమో బ్లూబెర్రీ
బ్లూబెర్రీ.
బ్లూబెర్రీ కాదు, సమ్ అదర్ టేస్ట్ వచ్చింది ఇంకా
కదా.
స్లమ్స్, అది స్లమ్స్. స్లమ్స్.
ఏ స్లంప్ అంటే?
ఏదో ఒక డిఫరెంట్, అది ఫ్రూట్ కాదు.
యాక్చువల్లీ ఆన్లైన్లోని 200 యూరోస్, 250 యూరోస్ అలా ఉంది. బట్ దీనికి అసలు సైకిలే రాదు. సో స్టార్టింగ్ స్టార్టింగ్ అంత పెట్టడం వేస్ట్ కదా అని చెప్పి సెకండ్స్లో తీసుకున్నాం అనుకోండి, బాగా ప్రాక్టీస్ అయిపోతే నెక్స్ట్ ఇయర్ మనం కొత్తది కొనొచ్చు కదా అని. సో మేమైతే మంచి సైకిల్, అది ఆన్లైన్లో చూస్తే 200 250 యూరోస్ ఉంది, మనకి 65 యూరోస్కి అయితే వస్తుంది.
బోటింగ్.
అదే అండి సార్, నాకు బెర్లిన్ ఈవెంట్స్ సెంటర్ ఉంది.
Bus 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 bus. నాకు తెలుసు ఈరోజు మీరు కొంటారని.
సైకిల్ కొనాలి కదా ఈరోజు.
3 డేస్లో ఇంకా నేను కీటాకు రాను కదా అమ్మా.
అదిరిపోయింది.
నేను 3 డేస్లో ఇంక కీటాకు రాను కదమ్మా.
ఏదో చిన్నపిల్లల ఈవెంట్స్ ఉన్నాయి. సూపర్ బెటర్ ఫోటో చూడు.
3 డేస్లో అమ్మా అమ్మా అమ్మా, నేను 3 డేస్లో కీటాకు రాను కదా. 3 డేస్ అయిపోయాక మా మేడం చెప్పారు.
ఇంకా 3 డేస్ వస్తావు, స్కూల్కి వెళ్ళిపోతావు తర్వాత నుంచి.
దాని తర్వాత షూలోకి వెళ్తాను.
షూలకి వెళ్తావా?
చెప్పారా మేడమా?
ఎవరు చెప్పారా? పిల్లి
నేనే ఆలోచించుకున్నాను, మేడం చెప్పారు.
మేడం చెప్పారా?
ముందు పట్టుకో.
నీకే సైకిల్. సైకిల్ కోసం పేమెంట్ అయితే చేస్తున్నారు. వాళ్ళ ఇంట్లో కూడా మన ఇంట్లో ఉన్నట్టే ఇద్దరు పిడుగులు అయితే ఉన్నారు. మేము మా ఇంటి నుంచి అయితే బై వాక్ వచ్చాము. సో ఇప్పుడు బై వాక్ రిటర్న్ కూడా వెళ్ళిపోతాము. ఈవినింగ్ వాక్ అయినట్టు ఉంటుంది కదా, అండ్ పిల్లలు కూడా కాసేపు సైకిల్ అలవాటు అవుతుందని చెప్పి.
అమ్మా దిశ తొక్కేస్తుంది. రెండు కాళ్ళు ఒకేసారి పెట్టింది ఇప్పుడే.
తొక్కేస్తుంది. ఇటు సైడ్ వెళ్ళాలి.
ఇంకా నాకు బ్రేక్ అన్నాను, బ్రేక్.
ఫాస్ట్ రావాలి, కార్ వస్తుంది.
దా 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 దా, పర్లేదురా. ఇక్కడ మోస్ట్లీ సింగిల్ రోడ్సే ఉంటాయి, అంటే బోత్ లెఫ్ట్ అండ్ రైట్ చూసుకొని మనం దాటాల్సి ఉంటుంది. ఇప్పుడు మేము క్రాస్ చేసినట్టయితే అసలు క్రాస్ చేయకూడదు అలా ఎక్కడ పడితే అక్కడ. వచ్చి రాని సైక్లింగ్తో దిశ అటు ఇటు అటు ఇటు అవస్థలు పడుతుంది. మా టైం అయితే చాలా బాగుంది అనుకున్నాను నేనైతే. జర్మన్ ఆవిడని గుద్దేవలసిన సైకిల్ తీసుకెళ్ళి, పిల్లలు గుద్దేసినా సరే తప్పు అయితే మనదే అవుతుంది. ఎందుకంటే ప్రాపర్గా సైకిల్ రాకుండా వాళ్ళని రోడ్డు మీద అలా మేము పక్కనే గైడ్ చేయకుండా ఉన్నట్టయితే మాది మిస్టేక్ అవుతుంది. మన సైడ్ ఉన్నట్టే ఉన్నాయి కదా రైలు పట్టాలు.
బాగా చిన్నప్పటి నుంచే సైకిల్ వీళ్ళకి అలవాటు చేస్తారు. మేము ఇంకా 5-6 ఇయర్స్ వచ్చినా ఆలోచించి ఆలోచించి అయితే తీసుకున్నాం దిశాకి. ఏంటంటే పక్కన పేరెంట్స్ కూడా వాళ్ళతో పాటు సైకిల్ తొక్కుతూ వాళ్ళు ముందు వెళ్తూ వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవి నేర్పిస్తూ ఉంటారు ఇక్కడ పిల్లలకి. అంటే బోత్ సైడ్స్ చూసుకోవాలి, ఇక్కడ క్రాస్ చేసేది, ఇక్కడ రోడ్డు మీద ఇక్కడ క్రాస్ చేస్తాం, అన్ని పిల్లలకి నేర్పిస్తారు. అండ్ ఇక్కడ ఇంకో ప్లస్ ఏంటంటే సైకిల్ పాత్ వేరే ఉంటుంది, రోడ్ పాత్ సైకిల్ పాత్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయన్నమాట. సో రోడ్డు మీద తొక్కడం అంటే మనకి ఇంకా ప్రాబ్లం అవుతుంది. సో సైకిల్ పాత్ వేరే ఉంటుంది, రోడ్ వేరేగా ఉంటుంది, and at the same time people నడిచేది కూడా వేరే ఉంటుంది. మొత్తం 3 పాత్స్ ఉంటాయి. ఇందాక చెప్పా కదా 3 పాత్స్ ఉంటాయని చెప్పి, ఇక్కడ ఇది వచ్చేసి పీపుల్ నడిచేది, అది మా పిల్లలు వెళ్తుందేమో సైకిల్ పాత్, అండ్ అది వచ్చేసి రోడ్. ఇలా 3 పాత్స్ ప్రతి రోడ్డుకి ఉంటాయన్నమాట. సో సైకిల్ పాత్లోనే మనం సైకిల్స్ తొక్కాలి, నడిచే దగ్గరే నడవాలి. ఎండాకాలం భలే రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ పువ్వులు అయితే బాగా కనిపిస్తాయి. మొత్తానికి ఒక హాఫ్ అన్ అవర్ వాక్ తర్వాత ఇంటికైతే వచ్చేసాము. సైకిల్స్ రెండు కూడా మనం కింద పార్కింగ్ ప్లేస్లో పెట్టేద్దాము. ప్రతి హౌస్కి కింద కెల్లార్స్ ఉంటాయి కదా, పార్కింగ్ ప్లేస్ అక్కడే ఉంటుంది, కార్స్ అన్నీ అక్కడే పెట్టుకుంటారు. At the same time washing machines ఉంటాయి, అండ్ ఆల్సో మన స్టోర్ రూమ్స్ కూడా కిందనే ఉంటాయి అన్నమాట. అన్ని విధాలుగా యూస్ చేస్తారు. స్టోర్ రూమ్స్ అన్నీ కూడా సెపరేట్ రూమ్లో ఉంటాయి, అలాగే వాషింగ్ మిషన్స్ అన్నీ సెపరేట్ రూమ్లో ఉంటాయి, వాటికి సెపరేట్గా లాక్స్ కూడా ఉంటాయి. సైకిల్స్ మాత్రం ఇలా మనం ఇండివిజువల్గా ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవచ్చు, అండ్ లాక్ చేసేసుకుంటే ప్రాబ్లం ఉండదు. దిశ
దిశ మాట వినపోయినా, అన్నం తినపోయినా, తెల్లవారే లేచి బ్రష్ చేయకపోయినా, స్నానం చేయకపోయినా, సరిగ్గా ఉండకపోయినా సైకిల్ ఇచ్చేద్దాం. బోల్డంత మంది వెయిట్ చేస్తారు ఆ పింక్ సైకిల్ గురించి.
వావ్,
అవసరం లేదు, ఋషి ఉన్నాడు కదా, దిలీప్ అంకులాకి ఇచ్చేద్దాం.
పడుతున్నది.
మంచిగా ఆకలి అయితే వేసేస్తుంది. ఇందాక మ్యారినేట్ చేసి ఉంచుకున్న చికెన్ లాలీపాప్స్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం ఫాస్ట్ ఫాస్ట్గా.
టికెట్స్ కావాలా? యా, టికెట్స్ కావాలా? నాతో హ్యాంగ్ అవుట్ వస్తా. సరేలే. It's very nice having you. Bye. చాలా పనులు దీంతో డిస్కషన్ కావాలి.
మామూలుగా మ్యారినేట్ చేసేసి మా ఆనియన్స్ అండ్ గార్లిక్ రెండు కూడా కొంచెం చికెన్ కుక్ అయిన తర్వాత వేసి ఫ్రై చేసి మనం కొంచెం సాసెస్ అవి వేసేస్తే మంచిగా టేస్ట్
వాసన సేమ్ అలాగే వస్తుంది.
ఎలా ఉంది?
అయితే వచ్చింది.
డిటెక్టివ్ పని చేసి అది ఎవరో కనిపెట్టారు. ఈ స్టేడియంలో రాబరీ జరగబోతుందా? ఈ ప్లేస్ లో ఖచ్చితంగా రాబరీ జరుగుతుంది.
నేను చెప్పను.
కావాలంటే చూడు.
చెప్పవా?
అయితే మనకు టైం వచ్చిందనుకుంటా జెఫ్రీ.
అది అలాగే.
మంచిగా చికెన్ లాలీపాప్స్ తినేసి ఫైనల్గా ఫైనల్ టచ్ అప్ లాగా పైనాపిల్ అయితే తింటున్నాము. దిశ అయితే పడుకుని పోయింది. పిల్లలు అంతే కదా, మార్నింగ్ కొంచెం యాక్టివిటీ ఎక్కువైనా సరే వాళ్ళు ఫాస్ట్గా పడుకుని పోతారు. సైకిల్తో కలిసిపోయింది మేడం.
నువ్వు నాకు అలాంటి
అంటే అఫీషియల్ చైన్ కమాండ్. నేనేం మాట్లాడుతున్నానో నీకు అర్థమైంది కదా యాక్సెల్? ఈ సమయంలో ఇలాంటివి మాట్లాడి బోర్ కొట్టిస్తూ ఓవర్ చేస్తున్నట్టున్నాను.
యా, కొంచెం ఓవర్ చేశాడు అనొచ్చులే.
బాబు, నాకు ఒకటి ఇవ్వండి అమ్మా.
టాగర్ట్ చెప్పి.
సో అదన్నమాట సంగతి. ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Until then take care, bye.